ఛత్తీస్‌గఢ్ పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి నవ రాయ్పూర్లో ప్రజలు ఘన స్వాగతం పలికి మోదీ మోదీ అంటూ హర్షధ్వానాలు చేశారు. ఛత్తీస్గఢ్ పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నవ రాయ్పూర్లో రోడ్ షో నిర్వహించారు. దీనికి ముందు అటల్ నగర్లోని శ్రీ సత్యసాయి సంజీవని ఆసుపత్రిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా విగ్రహానికి ప్రధాని మోదీ పూలమాలలు వేసి నివాళులర్పించారు. గిఫ్ట్ ఆఫ్ లైఫ్ కార్యక్రమం క్రింద గుండె జబ్బులకు విజయవంతంగా చికిత్స పొందిన పిల్లలకు ప్రధానమంత్రి మోదీ సర్టిఫికెట్లను అందజేశారు. దిల్ కీ బాత్ కార్యక్రమం క్రింద చికిత్స పొందిన పిల్లలతో ప్రధానమంత్రి సంభాషించారు. ఆ తర్వాత ప్రధానమంత్రి ఆధ్యాత్మిక విద్య, శాంతి మరియు ధ్యానం కోసం ఆధునిక కేంద్రమైన బ్రహ్మకుమారిల శాంతి శిఖర్ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత ప్రధానమంత్రి నవ రాయ్పూర్ అటల్ నగర్లోని ఛత్తీస్గఢ్ శాసనసభ కొత్త భవనంలో భారతరత్న మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు.
దయచేసి ఆంధ్రతేజం NEWS ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మీ ఆంధ్రతేజం.